గీత దాటితే చర్యలు తప్పవని నల్గొండ one town inspector of police Emireddy Rajasekhar Reddy Prakasam Bazar కూరగాయల మార్కెట్లో కూరగాయల వ్యాపారస్తులను హెచ్చరించారు. విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో నిత్యం రద్దీగా ఉండే కూరగాయల మార్కెట్లో కూరగాయల వ్యాపారస్తులు రోడ్లపై కూరగాయల బుట్టలను పెట్టి వ్యాపారం చేస్తూ ఉండడంతో వాహనదారులకి అక్కడ నివాసం ఉండే ప్రజలు ఇబ్బందులకి గురవుతున్నారని వస్తున్న ఫిర్యాదుల్ని దృష్టిలో ఉంచుకుని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశానుసారం నల్గొండ డీఎస్పీ కె శివరామరెడ్డి సూచనల మేరకు బుధవారం నల్గొండ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూరగాయల మార్కెట్ని వన్ టౌన్ పోలీస్ సిబ్బందితో కలిసి సందర్శించి మార్కెట్ వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కల్పించి అనంతరం రోడ్లపై ఉన్న కూరగాయల బుట్టలను ఇతర సామాగ్రిని తీసివేయించి అందరి వ్యాపారస్తుల సమక్షంలో రోడ్డుపై ఇరువైపులా ఒక వైట్ లైన్ గీయించి దానిని దాటి ఏ వ్యాపారస్తుడు కూడా ముందుకు తమ సరుకును పెట్టుకోకూడదని, లేనిచో షాప్ యజమానులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అనంతరం సీసీ కెమెరాల ప్రాధాన్యత గురించి తెలియజేసి ప్రతి షాప్ యజమాని విధిగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని సూచించారు.
గత కొన్ని రోజులుగా ప్రకాశం బజార్లో ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మనకు కంప్లైంట్స్ రావడంతో నిన్న ప్రకాశం బజార్ వ్యాపారస్తులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా అందరికి కూడా, యజమానులందరికీ కూడా వారి యొక్క షాప్ ముందర ఒక పార్కింగ్ లైన్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పార్కింగ్ని ఒక సిస్టమేటిక్గా పెట్టుకోవాలని సూచించడం జరిగింది. అలాగే ఇక నుండి ఎవరైనా ఇరెగ్యులర్గా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లు పార్కింగ్ చేస్తే వాళ్ళపై ప్లస్ ఆ షాప్ ముందర పెట్టిన యజమానులపై కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇది మంచి ఉద్దేశంతో ఎవరైనా అత్యవసర సమయంలో ఆ రోడ్డు కూడా రోడ్డు వెంబడి వెళ్ళేటువంటి వాళ్ళకి ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈరోజు ఆ కూరగాయల మార్కెట్లో ఈ కూరగాయల షాప్ వాళ్ళు ముందుకొచ్చి పెట్టడం వల్ల నార్మల్గా వెళ్ళేటువంటి వ్యక్తులకు కూడా చాలామంది ఇబ్బంది అవుతుంది. గత కొన్ని రోజులుగా ఇది స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాము. ఈజీగా వెళ్ళేటట్లు ప్రతి ఒక్కరు ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాము. Thank you.